ముందరలో కనపడబుల్లే.
నన్ను పోబాకు నువ్వు.
ఓకేనా?
మా వస్తున్నా.
నిన్న సాక్షి పత్రికలో ఇది గంగా దందా, ఇసుక దందా అని ఒక మ్యాటర్ పెట్టాడు. వాస్తవంగా గంగా దందా అయితే ఇట్టుండదు. వాడు మ్యాటర్ పెట్టలేడు, అసలు మ్యాటర్ పెట్టేదానికి కూడా ఛాన్స్ ఉండదు ఆయన దందా చేయాలనుకుంటే. అదే ఎమ్మెల్యేలందరూ గురుగా ఉన్నారు, అధిష్టానానికి రిపోర్ట్ చేయాలా? ఏ ఎమ్మెల్యే గురుగా ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే వీళ్ళతో మాట్లాడినాడు, ఎవరు గంగా ప్రసాద్ దందా చేస్తుంది నీకు చెప్పినోడు ఎవడు, ఎక్కడ వాడు లారీలు ఆపి 750 రూపాయలకి మాకు ఇయ్యాలా, మేము దీన్ని ఎత్తుకుపోయి మేము అమ్ముకోవాలని. అదే పెద్దిరెడ్డి రామచంద్ర చేశారు మొన్నటిదాకా దందా, అది వాళ్ళు ఉవ్వర్చుకోలేక ఇప్పుడు గంగా దందా ఆయన చేయాలా, మీకోసం ఆ దందా చేయాలి అయినా. ఏమి మాట్లాడుతున్నారు? మాట్లాడిన పాట పేపర్లో ఇచ్చిన పాట సరిపోద్దా? కనీసం నిరూపణ అనేది ఉండాలి కదా. ఆయన ఇంటికాడికి ఇసుక ఒక లారీ ఇసుక తోలుకునే దానికే మరి నేను పోయి అడిగితే రేపు సిపిఆర్ నేను ఎవరిని అడగను, వద్దు మనం తోలుకోకూడదు, ఏదైనా మన రీచ్లు వచ్చి బయట పెట్టినప్పుడు తోలుకోండి అని చెప్పినోడు ఇసుక దందా చేస్తున్నాడంట ఆయన. ఎందుకు ఈ మాటలు మాట్లాడటం? ఎవరైనా దీనికి నిరూపిస్తారా? చెప్పమని చెప్పండి. నిరూపించలేని వాళ్ళు పేపర్లో రాయటం దేనికి? మీకు నిజంగా సిగ్గు, మానం, లజ్జ ఉంటే ఇంకొకసారి ఈ పనిని చేయరు. ఆయన ఎంతో మందికి సహాయం చేసినాడు. ఎవరో ఈరోజు ఎంతమందిని చదివిస్తున్నాడో, ఎంతమందికి సహాయం చేస్తున్నాడో అనేది ప్రజలకు తెలుసు. లేదంటే ఈరోజు ఆయన 4 నియోజకవర్గాలు గెలిపించుకున్నాడు. కనీసం ఎక్కడన్నా పోయి ఇదిగో నాకు ఇది కావాలా, నాకు ఇది కావాలన్నా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అడిగాడా? మరి ఎంతో 4 నియోజకవర్గాలు పెట్టుబడి పెట్టినోడు ఎక్కడికైనా పోయి నాకు ఈ పని కావాలని అడగల. మరి ఆయన ఇసుక దందా ఏంది, గంగా దందా, మీ బొంద ఏమన్నా అవసరమా మీకా? నిరూపించండి, మీ కాళ్ళకు నమస్కారం చేస్తాం, లేదంటే చెప్పు తీసుకొని కొడతాం ఇంకొకసారి ఇది రాస్తే.
అంతేనా?
ఇది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఈ జిల్లాలో 4 నియోజకవర్గాల్లో కూడా
డోర్లు ఏంటి?
ఎమ్మెల్యే అభ్యర్థులతో తోడుండి ఎమ్మెల్యేలందరూ కూడా గెలుచుకొని చంద్రబాబు నాయుడు దగ్గర మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి మా నాయకుడు గంగాప్రసాద్ గారు. ఈరోజు వీళ్ళు చూడలేక రాబో రోజుల్లో ఎక్కడ ఇంకా గంగాప్రసాద్ గారు అభిమానం ఎక్కువ చాటుకుంటే ఈ జన్మలో ఎక్కడ కూడా ఈ నియోజకవర్గం గెలిచే పరిస్థితి లేదని కావాలంటే ఇసుక దందా అని వార్తలు రాసి ఆయనకి చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా ఇది మంచి పద్ధతి కాదు. గతంలో కూడా ఇదే పరిస్థితి. గతంలో చిలుకూరు సత్యనారాయణ గారు ఇదే విధంగా మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఒక వార్తలు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఇంకా మేము కూడా మా శాసనసభ్యులు కానీ మాకన్నా పర్మిషన్ ఇస్తే, మాకన్నా గంగా ప్రసాద్ గారికి పర్మిషన్ ఇస్తే మా నోర్లు కూడా తెరిచామండి బయట. మీరు ఎవ్వరు కూడా ఈ ప్రాంతంలో ఇక తిరగలేరు. మీ రోడ్ల మీద మీ కార్లు ఎక్కువ. ఇది మంచి పద్ధతి కాదు. ఇది రెండోసారి మళ్ళీ ఆయనపై బురద జల్లే కార్యక్రమం. మీరు ఎన్ని చేసినా, మీరు ఎలాంటి హేయమైన చర్యలు, అబద్ధాలు, కలబులు మాటలు చెప్పి ఏ దందాలు అంటగట్టినా సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయన గుండెల్లో నెలకొన్న మనిషి గంగాప్రసాద్ గారు. మీరు ఎన్నెన్ని ప్రయత్నాల్లో ఎన్నిసార్లు చేసినా సరే ఆయన ఏం చేయలేరు. ఆయన ఒకటి నీతి నిజాయితీతో ఈరోజు 4 శాసనసభ స్థానాల్లో 4 ఎమ్మెల్యేలు గెలిపించుకొని వాళ్ళ గుండెల్లో దైవంగా నిలబడినాం. ఇప్పుడే అన్నాం. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు సతీమణి గారు డైరెక్ట్గా చెప్పారు, మాకు దేవుడు తర్వాత దేవుడు గంగాప్రసాద్ గారు. అంటే ఎంత నీతిగా, ఎంత జాగ్రత్తగా వాళ్ళని చూసుకుని, అంత బాధ్యతాయుతంగా వాళ్ళందరినీ గెలిపించి వాళ్ళ దగ్గర ఎక్కడా కూడా ఎలాంటి ప్రలోభాలకి లొంగల, ఇప్పుడు కూడా లొంగనీట్ల వాళ్ళని. అలాంటి మహానుభావుడి మీద మీరు ఇలాంటి కళ్ళబుల్లి మాటలు రాస్తే ఇది మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఖచ్చితంగా ఇలాంటి చర్యలు మళ్ళీ తీసుకుంటే ఇంకా మేము గంగాప్రసాద్ గారి మాట కూడా వినం. మా స్టైల్లో మా నాటు పద్ధతులు మేము కూడా ఇంకా దిగాల్సి వస్తుంది కూడా మరి వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తూ, మరి సాక్షి పేపర్కి మళ్ళీ ఇంకొకసారి ఇన్ని రోజులు కనబడే సాక్షి పేపరు అంతమంది గతంలో 5 సంవత్సరాల్లో ఎంత ఇసుక పోయింది, ఎంత సిలికా పోయింది అప్పుడు కనపడింది. ఇప్పుడు ఎవరో ఎక్కడో ఇసుక మామూలు ఫ్రీ ఇసుక చేశారు, అందరూ తెలుసు. మా ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా ఇసుక ఫ్రీగా తీసుకెళ్తే, ట్రాక్టర్తో ఇసుక ఫ్రీగా తీసుకెళ్తే అందరం చూస్తాను. ఈరోజు మెట్టులో మా మండలంలో మెట్లు ఇప్పుడు మీ వైఎస్ఆర్సీపీలు కొంతమంది వెళ్తున్నారు. ఈరోజు జ్యోతి పేపర్లు వచ్చి చూడండి. మీరు తప్పులు చేస్తారు, తప్పులు మా పెద్ద మీద మంచి పద్ధతి కాదు. ఈసారి ఇలాంటి పరిస్థితులు తీసుకొస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మా పట్టాపని చెప్పినట్టు చెప్పుతోనే కొట్టాల్సిన పరిస్థితి వస్తారు. దయచేసి ఇది లాస్ట్ వార్నింగ్. మళ్ళీ ఈసారి ఇలాంటి పరిస్థితి తెస్తే మాత్రం మేము మిమ్మల్ని ఇళ్ళ నుంచి కొడతాం, ఖచ్చితంగా కొడతాం. మీ కార్లు రోడ్డు మీద కనబడినా కూడా పాల్గొడతాం. దయచేసి ఇలాంటి హేమచర్యలకు పాల్పడదని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మానస పుత్రిక జగన్మోహన్ రెడ్డి అవినీతి నిధులతో నడుస్తున్నటువంటి సాక్షి పేపర్లో నిన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఒక మాటలో చెప్పాలంటే ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకు గాడ్ ఫాదర్ లాంటి గంగా ప్రసాద్ గారి మీద అవాకులు చవాకులు రాయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, మీకు సాక్షి పేపరు జగన్మోహన్ రెడ్డి గోడపత్రిక అయినా పాంప్లెట్ అయినా ఇంకొకటైనా కనీసం పత్రికా రంగంలో ఇసువంత నిజాయితీ లేకుండా గత 5 సంవత్సరాల్లో దోచుకున్న శేఖర్ రెడ్డిని మీరు మీ పేపర్లో ఏ రోజు రాయలేదు. గత 5 సంవత్సరాల్లో ఏ టీస్కుని దోచుకున్నటువంటి మీ నాయకుల గురించి ఏ రోజు రాయలేదు. గవర్నమెంట్ వచ్చి 6 నెలలు కాలేదు, ఈ రోజుకి ఎటువంటి అవినీతి కార్యక్రమాలు జరగలేదు. కానీ మీరు ఇంకా ఓర్చుకోలేక ఇప్పుడే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బురద చల్లాలని చెప్పి, అది కూడా ఈ 4 నియోజకవర్గాల్లో గాడ్ ఫాదర్ లాంటి గంగాప్రసాద్ గారి మీద మీరు బురద చల్లే కార్యక్రమాన్ని చేపట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ పేపర్లో నిన్న ఒక ఫోటో చూసాం, టోల్ గేట్ అని చెప్పని. బోధనం టోల్ ప్లాజా కాడ ఏదో లారీల్లో కంటైనర్లు పోతుంటే దాన్ని ఫోటో తీసి దాన్ని వేసి గంగాప్రసాద్ గారు టోల్ గేట్ అని చెప్పి పెట్టడం సిగ్గుచేటని విషయం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆయన ఎక్కడ అవినీతి చేశాడో, ఎక్కడ ఇసుక దందా చేశాడో వాటిని నిజాయితీగా ఉంటే వాటిని పట్టుకొని అప్పుడు మాట్లాడండి. ఎక్కడ కూడా గంగాప్రసాద్ గారు ఇసుక అమ్ముకోవాల్సిన కర్మ ఆయనకు పట్టలేదు. గంగాప్రసాద్ గారికి సిలిక దొంగతనంగా అమ్ముకోవాల్సిన కర్మ ఆయనకు పట్టలేదు. ఆయన రైట్ ట్రయల్ గవర్నమెంట్లో ఒక అంతర్భాగమైనటువంటి గంగాప్రసాద్ గారు ఏ రోజైనా ఒకవేళ వ్యాపారం చేయదలుచుకుంటే ఆయన వ్యాపారస్తుడు కాబట్టి గవర్నమెంట్ పర్మిషన్తోనే ఆయన చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నాం. పచ్చ కామన్లోడికి లోకమంతా పచ్చగా కనపడ్డట్టు అవినీతి పరులకి ప్రతి ఒక్కరు కూడా అవినీతి పరులాగా కనపడతారు. సాక్షి పేపర్లో వాళ్ళ పార్టీ నాయకులు అందరూ అవినీతి పరులు కాబట్టి ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కూడా అవినీతిలాగా కనపడతా ఉన్నారు. మీరు ఇంకైనా మీ బుద్ధిని మార్చుకొని తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఇటీవల కాలంలో మా ఎమ్మెల్యే గారి మీద రాశారు, అదేవిధంగా గంగాప్రసాద్ గారి మీద ఇంతకు ముందు రాశారు. వీళ్ళందరి మీద మీరు ఏదేదో రాస్తున్నారు. ఒక్కటి కూడా మీ దగ్గర ఎవిడెన్స్తో ఉన్నది రాసే పాపాన పోలేదు. ఇంకైనా ఎవరో ఆ పత్రికా విలేకరి మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజాయితీగా వార్తలు రాయి. మీ నాయకులు చేసిన అవినీతి మీద విచారణ జరిపించమని వార్తలు రాయి. మీ నాయకులు అవినీతికి ఎక్కడెక్కడ పాల్పడో మేము సాక్ష్యాలతో సహా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అట్ట కాకుండా మీ ఇష్టం వచ్చిన గంగాప్రసాద్ గారిని కానీ అదేవిధంగా మా నాయకులైన
వార్తలు మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఈ సైదాపురం నుంచి కానీ మొత్తం ఇసుక తర్వాత రాయి తీసుకొని 15,000 20,000 ఉండే రాయిని 2,000 3,000 రూపాయలకి మీరు తీసుకొని లారీలు చిల్లకూరు బైపాస్ కాడ ఆపి మీరు ఒక పాస్ ఇచ్చి ఆ పాసు పోతేనే లారీ పోవాలని చెప్పాడు. మా నాయకుడు గంగాప్రసాద్ గారు అట్లాంటి ఎక్కడా లేదు. ఆయన ఎక్కడైనా ఒక 10 రూపాయలు తిన్నాడు అని నిరూపిస్తే మీ కాళ్లకు వంగి దండం పెడతాం, లేకపోతే మీ కాళ్ళు రెండు కట్టి అదే ఏట్లో ఇసుక ఏట్లో పెట్టి కాళ్ళు చేతులు కట్టి మిమ్మల్ని పడేస్తామని గౌరవిస్తున్నాం. ఆయన 10 రూపాయలు ఎవరికైనా దానం చేస్తున్నాడే కానీ ఎక్కడ వ్యాపారం చేసుకుంటాడు సొంత డబ్బులు పెట్టి వాళ్ళని ముంచి తీసుకొని ఎవరిని నాశనం చేసే రకం లేదు. మీరు మీ అరాచకాలన్నీ మేము చాలా చూసాము.
ఇక మీదట మీరు గంగా ప్రసాద్ గారు జోలిపోతే మీరు గంగా నదిలో కొట్టుకోపోతారని ఖచ్చితంగా మేము చెప్తున్నాము. తిరిగి కూడా మీరు ఎక్కడ బయటపడలేరు. ఆ గంగా నదిలో కొట్టుకొని ఎలా అట్నే వెళ్ళిపోతారు. మీ సాక్షి పేపర్ కూడా సర్క్యులేషన్ తగ్గితే ఒక రూపాయి తగ్గించండి, మీ పేపర్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇట్లాంటి లేనిపోని వార్తలు రాసి మీరు పేపర్ని పెంచుకోవాలి చూడబాకండి. మీ పేపర్ పూర్తిగా ఇప్పుడు అమ్మకం కూడా తగ్గిపోయింది. ఏదైనా తగ్గించుకోండి, మీకు మంచిగా జరుగుతుంది మీ వ్యాపారం. దాని మీద మీరు బతకాలి కాబట్టి రాసుకొని బతకండి. ఇట్లాంటి చెడు పనులు చేయబాకండి. మీరు గంగా నదిలో కొట్టుకుపోయేది కూడా ఖాయం. ఇప్పటికే సగం పోయారు, ఆ మరో సగం కూడా ఖచ్చితంగా వెళ్ళిపోతారు. మర్యాదగా ఉండండి. గంగా ప్రసాద్ జోలికి వస్తే ఇప్పుడు మర్యాద అనేది మీకు ఏ రోజు మీకు జనాల్లో మీరు చాలా ఎత్తుపడిపోతారు. అది జాగ్రత్త.
నిన్నటి రోజు ఛాచి అని పిలువబడే సాక్షి పేపర్లో మా గూడూరు నియోజకవర్గంలో వచ్చినటువంటి మా గాడ్ ఫాదర్ లాంటి గంగాప్రసాద్ గారి మీద కొన్ని అవాకులు పేర్లడం జరిగింది. ఇవన్నీ వాస్తవ విరుద్ధాలు. ఏ రాస్తారు మీరు అర్థం కాలేదు. గత 5 ఏళ్లలో మీరు ఒకే మనిషి గుత్తాధిపత్యంగా ఇచ్చి ఇసుకని క్వార్జీని దోచుకుని పోయినప్పుడు మాత్రం మీరు నోరు తెరవలేదు, మీ పేపర్లో రాలేదు. ఇప్పుడు మాత్రం మీ విలేకరులకి, మీ వార్తలు రాసే వాళ్ళకి ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 6 నెలలు మాత్రం అయితేనే మీ ఇంత అవినీతి చేస్తే, గత 5 ఏళ్లలో మీరు ఎంత అవినీతి చేసి ఎంత దోచుకున్నారు మీ కంటికి కనపట్లేదా? ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏదైనా మంచి చెడు కావాలంటే ప్రతిదిగా ఉన్నటువంటి గంగాప్రసాద్ గారి మీద ఆయన ఒక్కడే మీకు కనిపిస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద కానీ మళ్ళీ ఒకసారి కానీ అవాకులు చవాకులు పేరితే మేము మీకు గట్టిగా సమాధానం చెప్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సాక్షి పేపర్లో ఇసుక దందా, క్వారీ దందా అని చెప్పని రాయడం జరిగింది. దాంట్లో గంగాప్రసాద్ గారి పాత్ర ఉందని చెప్పి వాళ్ళు రాయడం కూడా జరిగింది. గత 30 సంవత్సరంలో ముందు నుంచి కూడా ఆయన ఒక పారిశ్రామికవేత్తగా ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్తగానే ఎలగతా ఉన్నాడు. అదేవిధంగా ఆయన తమిళనాడు, మహారాష్ట్ర ఎక్కడెక్కడో కాంట్రాక్ట్ చేస్తూ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఆయన్ని ఏదో లారీ లాపి 750 రూపాయలు దండుతున్నారని చెప్పని ఈ సాక్షి పేపర్లో రాయడం హేచమైన చర్య. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఆయనకు ఉండాల్సిన విలువ ఆయనకుంది. ఆయన ఇక్కడ గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు, కాళహస్తి ఈ ఏరియాల్లో ఆయనకి మంచి పేరుంది. ఇటువంటి వ్యాఖ్యలు రాయడం సరికాదని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
సాక్షి పేపర్లో గంగాప్రసాదరావు గురించి రాశారు. గంగాప్రసాదరావు అంటే ఏమనుకుంటున్నారు? 4 నియోజకవర్గాలను గెలిపించిన సత్తా ఉన్న నాయకుడు. గతంలో మీరు దోచుకున్నట్టు దాచుకున్నట్టు ఈ ప్రభుత్వం జరగదు. ఈ ప్రభుత్వంలో నీతిగా పనిచేస్తున్నారు.
ఇప్పుడు చెప్పినట్టు పచ్చ కావర్లు వచ్చే వాళ్ళు ప్రపంచం అంతా పచ్చగా ఉంటుందని, మీరు గతంలో చేసిన మోసాలకి ప్రజలు మీ గుణపాఠం చెప్పినా ఈరోజు అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించాలని చూస్తున్నారు. మీరు ఎన్ని బుల్లి మాటలు చెప్పినా అబద్ధాలు చెప్పినా నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. గంగా ప్రసాద్ కానీ ఒకసారి కానీ మీరు ఇష్టం మాట్లాడినారంటే మీకు అసలు పుట్టగతులు కూడా ఉండవు. జాగ్రత్త ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.
నిన్నటి దినాన సాక్షి పేపర్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్ అయినటువంటి సాక్షి పేపర్లో మా పెద్దలు పారిశ్రామికవేత్త తెలుగుదేశం పార్టీ గాడ్ ఫాదర్ అయినటువంటి గంగా ప్రసాద్ గారి గురించి అవాకులు చవాకులు అంటే పెట్టిన డైలాగ్లోనే ఆయన పేరుని మెన్షన్ చేస్తూ ఒక హాఫ్ పేపర్ మీ పాంప్లెట్లో వేశారు. అయ్యా, ఇసుక 700 రూపాయలకి ఆయన కొనుక్కొని లేదా కొనకపోతే మెడ్రాసు తొలగపోతే లారీలు ఆపేస్తున్నారు. రీచ్ల కాడికి ఒకసారి పోండి, ఎంత కాడ ఇస్తున్నారు, ఎంతకు తీసుకుంటున్నారో, దాన్ని తీసుకెళ్తే ఎంతకు అవుతుందో, ఆయన తీసుకెళ్ళి లక్షల రూపాయలకి అమ్ముకుంటున్నారు అనే మాటలతో మీరు రాసినప్పుడు గత ప్రభుత్వంలో సిల్కాన్ అయితే ఒక్క రోజు వేస్ట్ చేయాల మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఈరోజు సుమారు 7 నెలలు అవుతుంటే ఒక్క లారీ ఎత్తుకోలేకపోతుంది మా గవర్నమెంట్లో. ఎందుకోసం అంటే దానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి పత్రాలను నీట్గా పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్కి డబ్బులు వచ్చే విధానంగా 8 నెలల నుంచి ఆపేస్తున్నారు. అంటే అదే దోచుకునేప్పుడైతే ఇప్పటికి ఈ రోజుకి అది సృష్టి అంటే ఎప్పటికప్పుడు తయారయ్యేది. ఎక్కడ ఉన్న సిల్కాని తీసుకొని పోయి అమ్ముకోవచ్చు. దాన్ని ఈ రోజుకి మా గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తాకలేదు. మళ్ళీ ఇంకోటి రాశారు తెల్లరాయి గురించి, ఏదో తెల్లరాయి అంతా ఆయనే చేస్తున్నారు, ఆయనే చూస్తున్నారు అని. ఎక్కడైనా ఇక్కడి నుంచి ఒక లోడు పోయింది మీరు చూసారా? మీరు చేసినటువంటి ఆ రోజు నుండి మీ ఆకుపచ్చ కళ్ళతో చూస్తున్నట్టున్నారు దీన్ని. ఆ రోజు మీరు అమ్మేసినటువంటి సిల్కా కానీ ఇసుక కానీ మా తెల్లరాయి కానీ ఇటువంటి కోట్లాది రూపాయల్ని దోచుకొని మీరు దాచుకున్నది ఈరోజు మా పైన రుద్దే విధంగా ఈరోజు మా గంగాప్రసాద్ గారి గురించి ఈ రోజుకి గుడులో అటు ఇసుక కానీ సిల్కా కానీ తెల్లరాయి కానీ ఎటువంటి వ్యాపారాలు జరగకుండా ఇక్కడి నుంచి చెన్నై పోతుంటే ఒక లారీ పట్టుకొని చూపించండి ఏమి, ఇక్కడి నుంచి చెన్నై అమ్ముకుంటున్నారు, చెన్నై ఇక్కడికి ఉండేటువంటి ఇళ్ల కట్టుబడులకి వస్తున్నటువంటి ఈ రీచ్ వ్యాపారాన్ని కూడా మీరు కావాలని ప్రజలకు అందుబాటులో రానియకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి మా పెద్దల గంగాప్రసాద్ గారి పైన ఈ అవాకులు చవాకుల అపనిందలు మొన్న చూస్తే ఒక రకాన, ఈ రోజు చూస్తే ఒక రకాన ఇదే పని అయిపోయింది. ఎందుకోసం అంటే తెలుగుదేశం పార్టీకి గాడ్ ఫాదర్ లాగా ఉన్నారు కాబట్టి ఆయన పైన 4 బురద రాళ్ళు వేసేస్తే ఆ రాళ్ళను ఆయన తుడుచుకుంటూ ఉంటారు. ప్రజల్లో ఆయన పైన ఒక బ్యాడ్ ఒపీనియన్ పంపించేయచ్చు మనం అనే విధంలో ఈ సాక్షి పేపరు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని అరికట్టేదానికి మేమందరం కలిసికట్టుగా ఏదో ఒక రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి విధానంలో ఏదో ఒక రోజు మీకు జరిగినటువంటి మొన్న జరిగింది కదా ఎలక్షన్లో 11 స్థానాలకు పడిపోయారు కదా, ఈ సాక్షి పేపర్ గూడులో ఒక్కరి ఇంటికి కూడా చేరకుండా చేసేదానికి ప్రతి ఒక్కరూ దృఢ నిశ్చయంగా కట్టుకుని ఆ పేపర్ అనేది లేకుండా చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నిన్న సాక్షి పేపరు, ఏమయ్యా సాక్షి పేపరు, మీకు బుద్ధి లేదా? ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చినా కూడా మీరు ఇట్లాంటి తప్పుడు ప్రచారం రాసిన దానివల్ల ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదా? గతంలో మీ వాళ్ళు రోడ్డు పడి కొండలు కొండలు ఇసుక తోలినప్పుడు ఆ రోజు ఏం చేస్తున్నావా నువ్వు? మీ మినిస్టర్లు తోలినప్పుడు, మీ ఎమ్మెల్యేలు తోలినప్పుడు ఆ రోజు మీరు ఏం చేస్తున్నారు? ఆ రోజు ఒక్క పేపర్లో కూడా వేయలేదే, మీరు ఒక్కరు న్యూస్ కూడా రాలేదే. కొండలో ఉండింది ఇసుక. ఆ రోజు ఏమైంది? ఇట్లా మీరు అవాచాలు ఇట్లా రాసిన దానివల్ల మిమ్మల్ని ప్రజలందరూ 11 సీట్లు ఇచ్చారు. మీరు ఎందుకు ఇలా పనులు చేస్తారు? మీకు బుద్ధి ఉందా కొంచెం అన్నాను. ఇంకా కూడా ఎందుకు ప్రజలు నమ్మలేదు కదా, ఇంకా మీరు నమ్మించాలని చెప్పి మీరు ఎందుకు ఇలాంటి మంచి వ్యక్తుల్ని ఇలాంటి రాయడం చేయడం అనేది మీకు కరెక్ట్ కాదు. ఇప్పుడు కూడా ఇంకా కూడా మార్చుకోవడం లేదు. మార్చుకోమని ప్రజలు మీకు ఇచ్చినా కూడా మీరు మార్చుకోవట్లేదు కాబట్టి మీరు ఇంకా మార్చుకోకపోతే ప్రజలందరూ కూడా మీకు ఇంకా కూడా వచ్చి మీ ఆఫీసుల మీద వచ్చి పగలగొట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. గంగాప్రసాద్ గారు అంటే 4 నియోజకవర్గాలకి ఇన్ఛార్జి ఆయన బ్రహ్మాండంగా గెలిపించినాడు. ఆయన ఎవరు అడిగినా కూడా ఏం సార్ ఏంది సార్ మీరు వాజీ సిలికా ఎవరికి వస్తుందంటే ఎవరికైతే గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు ఎవరికి ఇస్తారో వాళ్ళ చేత పర్మిట్లు వచ్చిన తర్వాత ఏదైనా రూల్స్ ప్రకారం రెగ్యులేషన్ ప్రకారం చేయాలన్నాడే కానీ కార్యకర్తలు అన్నా కూడా ఎవరు కూడా ఛాన్స్ లేదు. అలాంటి మహానుభావుడి మీద మీరు బురద రాలటం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. కాబట్టి కబడ్దారు మీరు జాగ్రత్తగా ఉండాలి. గంగాప్రసాద్ అంటే తమాషా కాదు. ఆయన ఇక్కడే కాదు, తమిళనాడు ఎక్కడైనా సరే కనుక్కోండి, విచారించి రాయండి. ఆయన తప్పు చేయడు, తప్పు చేయనీడు, తప్పు చేయడు, తప్పు చేయలేడు. అది మీలాగా అందరూ మీలాగానే ఉండాలనుకుంటే కాబట్టి మీరు కబడ్దారు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్సీపీ చెత్త పాంప్లెట్ రోత పత్రిక సాక్షి పేపర్లో పెద్దలు గంగాప్రసాద్ గారి గురించి ఏదేదో రాశారు. ఏంటంటే ఇసుక చెన్నై తరలిస్తున్నామని చెప్పి, టోల్ గేట్ల దగ్గర పోలీసులు పెట్టారని చెప్పి, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయన పైన బాధతో ఉండాలని చెప్పి రకరకాల వాక్యాలు చేసి రాశారు. చూడండి సాక్షి పత్రిక విలేకరులారా, మీలాంటి ఎదవలు ఎవరు ఉండరు. నీలాంటి ఎదవ పత్రిక ఎక్కడా ఉండదు. సిగ్గుందా అసలు? నీ పత్రిక పుట్టుకే ఒక అవినీతి పత్రిక. ఏం చేస్తున్నారు? ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సిలికా ఒకరే జనరల్ చేస్తున్నారు, కోర్టు కోర్టు తిన్నారు. ఏమైనా ఒక పదవి రాశారా మీరు? చెప్పండి. ఫార్జీ మీ వాళ్ళు తిన్నారు, మీ మంత్రులు తిన్నారు, ఏం ఒక్క పత్రికను రాశారా? మీరు చేస్తున్న అవినీతి ఎక్కడ రాసుకున్నారా? సిగ్గుందా? ఇంకా సిగ్గు లేకుండా ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ చేయనటువంటి కుంభకోణాలు చేసినటువంటి మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి మీరు ఈరోజు మా నాయకుడు గంగాప్రసాద్ గారి గురించి మాట్లాడడం నిజంగా ఎట్లుందంటే గురిగింజ కింద సామెతం తప్ప ఇంకోటి లేదు. ఆయనకు అంత అవసరం ఏముంది?
మీలాంటి 750 రూపాయలు పెట్టి టోల్ గేట్ దగ్గర ఆపాల్సిన అవసరం లేదు. నీలాంటి పేపర్లని 10 పేపర్లకి పెట్టేటువంటి స్తోమత ఉంది గంగాప్రసాద్ గారికి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకోండి. అలాంటి ఎదవ బుద్ధులు ఉండేది మీ వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీ చీటర్స్కి, అంతే తప్ప తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, చంద్రబాబు నాయుడు గారు అభిమానులకి ఇవన్నీ ఉండవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నీ రోతపత్రిక అది, నీ రోతపత్రిక ఇష్ట ప్రకారం రాస్తే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి తెలియజేస్తున్నాం. మీ అందరిపైన పరువు నష్టం దావా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అసలు మీ కథ ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఒకప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా మేము కూడా బయట చేస్తాం. మీలాంటి యదవ పత్రికలో గతంలో కూడా సునీల్ కుమార్ 200 కోట్లు సంపాదించాడని చెప్పి రాసినటువంటి లుచ్చా పత్రిక మీ సాక్షి పేపర్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏం ఎంటుకు పీక్కుంటారా మీరా? ఎంటుకు పెక్కలేరు మీరు. నేను మళ్ళీ చెప్తాను సాక్షి పేపర్కి, నా ఎంటుకు పెక్కలేరు మీరు. మీరు చేసే యదవ కార్యక్రమాలు, మీరు చేసే అవినీతి కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పుల పాలు చేసి గూడూరు దోచుకునింది మీ వైఎస్ఆర్సీపీ నాయకులు తప్ప వేరే వాళ్ళు కాదని చెప్పి తెలియజేస్తున్నాం. మేము అలాంటి ఎదవ పని చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీ. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పని చేస్తే మమ్మల్ని కూడా పార్టీ నుండి సస్పెండ్ చేసే పరిస్థితి మా నాయకుడికి ఉన్నట్టు నిజాయితీ అని తెలియజేస్తున్నా. మీ నాయకులు ఎంత అవినీతి చేస్తే అంత మంచి పేరు మీ నాయకుడి దగ్గర మీకు ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఒక ఆయన గూడూరు ప్రజలు తరిమేసిన ఆయన ఏదో మాట్లాడాడంట, ఏదో బ్రిటిష్ పరిపాలన బ్రిటిష్ పరిపాలన అని. ఏం మాట్లాడాయా నువ్వు? ఇతర ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి నువ్వు ఇక్కడ ఇతర ఊరు కాని వాడుగా నువ్వు మెలగతా నువ్వు మాట్లాడడం అనేది తప్పు. గంగాప్రసాద్ గారు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాడు, కానీ కొత్త కాదు. నువ్వు వచ్చావు మనం కాక నిన్న నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు తప్పునైనా. ఇంకా ఇంకా నీకు తగ్గినట్లేదైనా తగ్గించుకోకొద్దిగా వాస్తవాలు మాట్లాడు, అవాస్తవాలు మాట్లాడదని చెప్పి ఆయనకి హితవు పలుకుతున్నా. అట్లాగే రోతపత్రిక గురించి మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కానా ఇటువంటివి రాస్తే అంటే ఒకటి మామూలుగా అయితే నీ పేపర్ని ఎవరు చూడరు, ఎవరు పట్టించుకోరు, మాకు తెలియదు సాయంత్రం దాకా వేరే వాళ్ళు చెప్పిన దాకా. అంటే నీ పేపర్ అనేది ఒక ఎదవ పత్రిక, చదివేదానికి కూడా అసహ్యమైన పత్రిక, ఎందుకంటే అవినీతిమయమైన పత్రిక. మీ ఓనర్ అవినీతి, మీ ఉన్నటువంటి యజమాన్యం అవినీతి, మీ యొక్క విలేకరుల అవినీతి. ఛాలెంజ్ చేస్తా విలేకరులకి, సాక్షి విలేకరులరా, మీరు ఎంతెంత డబ్బులు సంపాదించారో ఆధారాలన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే బయట పెడతారని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ గంగాప్రసాద్ గారి గురించి అవాకులు చవాకులు మీ ఎదవ రోత పత్రికలో రాస్తే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని చెప్పి సాక్షి విలేకరులు కూడా నేను హెచ్చరిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తాను. ఏం మొహమాటం లేదు మాకేమి, మీ సాక్షి పేపర్ను మీ విలేకరులను చూసిన భయం లేదు. మళ్ళీ చెప్తానండి, మీరు ఇట్లాంటి వ్యవహారం చేస్తే తాట తీస్తాం. నన్ను రెండో మాట్లాడేది గురించి తెలియజేస్తున్నా. ఈరోజు గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, సత్యవేడు నియోజకవర్గాల్లో ఈరోజు గంగాప్రసాద్ గారు ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో గెలిపించినటువంటి మంచి వ్యక్తి, ఎంతోమంది మాలాంటి పేదవాళ్ళని ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వ్యక్తి గంగాప్రసాద్ గారు. ఆయన గురించి మీరు మాట్లాడడం అంటే నిజంగా అన్యాయంగా ఉంది. పోదాం పండి, టోల్ ప్లాజా తీయండి, ఎవరెవరు సంబంధించినటువంటి ఈ లారీలు పోయినాయో మీకు అలవాటు అయిపోయింది, పాత అలా చేసిన వ్యాపారం అయిపోయింది. అక్కడెక్కడ తెలంగాణ నుంచి మీరు వాళ్ళ సంబంధం పర్మిట్లు తెచ్చి మీ పోతున్నాయి, మాయి కాదు. తెలుగుదేశం ఆ పని చేయదు, లుచ్చా పని కూడా చేయదని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో కూడా క్వార్జీ విషయంలో మీరు దొబ్బి మీరు తిని రకరకాల వార్తలు ఏదో మా వాడికి వచ్చేస్తుంది, వానికి వచ్చేస్తుంది, ఈయన తినేస్తున్నాడు, ఆయన తినేస్తున్నాడు. ఎందుకా మీకు ఈ ఆరాటం ఎందుకు? అసలు ఏం జరిగింది? క్వారీ ఏం జరగలా. క్వారీ జరగకపోయినా ఏదో వచ్చేసింది, నెల్లి ఎంపీ గారికి వచ్చేసింది, ఆయన అనుచరుడికి వచ్చేసింది ఆయన మాటలు అనవసరం. అవసరమా? మాకేమైనా వచ్చిందా? మాకంత అవసరమా? అంటే మీరు మాత్రం తినొచ్చు, మీ నాయకులు తినొచ్చు. మేము మామూలుగా చట్ట ప్రకారం న్యాయం ప్రకారం వ్యాపారం చేసేటువంటి మా పరిస్థితి మాకు లేదా? మా నాయకులు లేదా? ఈరోజు చెప్తున్నా, క్వార్జీలో దొంగలు మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మా వాళ్ళు కాదు. మా పైన రకరకాల వార్తలు రాస్తున్నారు, తప్పని చెప్పి తెలియజేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల పైన. అట్లాగే ఈరోజు గంగా ప్రసాద్ గారు ఇక్కడే కాదు, ఇతర రాష్ట్రాల్లో మొత్తం వ్యాపారాలు ఉన్నాయి ఆయనకి. కొత్త కాదు ఆఫ్రాలు, ఈ గూడూరు, నీ సిలిక, నీ బొక్క, అదేంది ఏమంటుందని రాపూర్లో క్వార్జీ, ఈ వ్యాపారాలు చేయాల్సిన అవసరం లేదు, ఆయన కాలు గోటితో సమానం వ్యాపారాలు అని చెప్పి నేను తెలియజేస్తూ నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా సాక్షి విలేకరులకి, పేపర్ వాళ్ళకి, అసలు మీ పేపరే ఒక ఎదవ ముద్రష్ట పేపరు, మీరు పెద్ద పేపర్ లాగా దాంట్లో హెడ్డింగ్లు పెట్టి రాయడం ఏందో నాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇలాంటి ఎదవ బుద్ధులు మీరు చేయదని తెలియజేస్తున్నా. అట్లాగే ఎవరైనా సరే మీరు మీ వ్యాపారాలు చేసుకునే దానికి గంగా ప్రసాద్ గారు అడ్డుగా ఉన్నారనే ఉద్దేశంతో ఆయన పైన కూడా ఈ రోత రాతలు రాయించేయడం కార్యక్రమం కొంతమందిలో కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, అయ్యా బాబు, మీరు కావాలంటే చట్టపరంగా వ్యాపారాలు చేసుకోండి, మీ జోలికి ఎవరు రారు. అంతేకాని మీ వ్యాపారాలు ఆపే పరిస్థితి మేము లేము. మాకు పార్టీ నిర్ణయమే శిరోధార్యం. ఎవరికి క్వార్జ్ వచ్చినా మేము స్వాగతిస్తాం, ఎవరికి సిలికా వచ్చినా మేము స్వాగతిస్తాం, ఎవరికి శాండ్ వచ్చినా మేము స్వాగతిస్తాం. ఎక్కడ అడ్డం పెట్టే పరిస్థితి లేదు. మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటే అదే మాట మాది కూడా. మీలాగా రకరకాల మాటలు పెట్టుకొని మీరు మీరు కొట్టుకొని ఈరికిచ్చే పరిస్థితి మాది కాదని చెప్పి మరొక్కసారి సాక్షి పేపర్ వారికి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.